నమస్తే అండి, నా పేరు డాక్టర్ రఘు. నేను వచ్చి ధీరన్ మెడికేర్ హాస్పిటల్లో ఆర్థోపెడిక్ సర్జన్ని. మన ధీరన్ మెడికేర్ హాస్పిటల్లో ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ప్రజలు, పేషెంట్లందరికీ వచ్చి ఉచితంగా శస్త్రచికిత్సని ఆర్థోపెడిక్ ప్రొసీజర్స్ కిందట చేస్తున్నాము. ఈ రోజు వచ్చి మనం శ్రీనివాసులు, నందవరం గ్రామం ఆయనది. ఆయనకి ఎడం వైపు మక్కి ఎముక ఇరిగింది. ఆయనకి ఆ, ఒక ఛాలెంజ్ ఏమంటే, ఆయన వచ్చిన వెంటనే with in twenty four hours లోపల ఆ, ఆయనకి ఆపరేషన్ చేయడం జరిగింది. నిన్న సాయంత్రం వచ్చినారు, ఈరోజు పొద్దున కల్లా ఆపరేషన్ జరిగింది. ఏ ఈ విషయం ద్వారా నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, జనాలందరూ, ప్రజలందరూ వచ్చి ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ప్రజలు దీని అందరినీ వాడుకోవాలా అని చెప్తూ నేను ఆ, ప్రజలందరికీ విజ్ఞప్తి చెప్తున్నా. ఆ, ఈ ఫెసిలిటీస్ని వాడుకోవాలా. గవర్నమెంట్ వచ్చి దీనికోసము చాలా ఖర్చు పెడుతుంది. దీన్ని వాడుకుని బ- ప్రజలందరూ సుఖపడాలా అని చెప్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you.
నా పేరు ఉదయ్. మా నాన్నగారి పేరు శ్రీనివాసులు. మా ఊరు వచ్చేసి నందవరం గ్రామం. మా నాన్న హౌస్ క్లీన్ చేస్తుండగా కాలు స్కిడ్ అయి కింద పడ్డారు. మేము దగ్గరలో ఉన్న ఎమ్మిగనూరు పట్టణంలో ఆ మెడికేర్ హాస్పిటల్కి రెఫర్ అయినాం. ఇక్కడ రఘు సార్ వచ్చేసి మా నాన్నగారికి ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఆపరేషన్ చేశారు సారు. నిన్న నిన్న ఈవినింగ్ వచ్చాము ఇక్కడికి. ఈరోజు మార్నింగ్ ఆపరేషన్ చేసి విజయవంతంగా చేసినారు సారు. మెడికేర్ హాస్పిటల్కి, రఘు సార్ గారికి నా యొక్క ధన్యవాదములు.